గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.
అదే ప్రకారం ఇక్కడ యువత కూడా సరే చాలా యూనిటీగా అయితే వినాయక చవితి ఉత్సవాలు అయితే చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అదే ప్రకారం అయితే ఇక్కడైతే వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. బ్రదర్,
ఎప్పటికీ ఎప్పటికీ యూత్ ఒకే విధంగా ఉంటాం, యూనిటీగా ఉంటాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఈరోజు అయితే మన మంగళం క్వార్టర్స్ లో యువత అంతా కూడా ఉత్సాహంగా అయితే వినాయక చవితి వేడుకలు జరుపుకున్నారు. ఇక్కడైతే మనతో భాగ్యరాజు ఉన్నారు, ఆయన మాటలు విందాం.
సార్ ప్రతి సంవత్సరం సార్
బ్రదర్ బ్రదర్ ఇక్కడ మీరు ఎన్నాళ్ళుగా వినాయక చవితి వేడుకలు జరుపుతున్నారు? ఇక్కడైతే యువత అంతా కూడా కలిసి చేస్తున్నారు అనేది కూడా మేము విన్నాం.
ప్రతి సంవత్సరం యువ యువత నేరుగా చేసుకుంటున్నాము. పెద్దోళ్ళని మనం ఎక్కువ చేయలేదు. ప్రతి సంవత్సరం యువతనే చేస్తున్నాము. ఉండి అందరూ చేసుకొని అంగరంగ వైభవంగా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా చూస్తున్నారు కాబట్టి మీరు ప్రతి సంవత్సరం మేమే చేస్తున్నాము. అంటే యువతంతా కలిసి చేస్తున్నాము.
ఇదే ప్రకారం ఇదే ప్రకారం ఇంకా ఎన్ని సంవత్సరాలైనా సరే మీరు చేయగలుగుతారు.
దేవుడు ఆశలతో ఎన్ని సంవత్సరాలైనా మేము దేవుడు ఆశలతో ఉంటే ఎప్పటికైనా మేమే చేస్తూ ఉంటాం కాబట్టి ఒకవేళ మేము పెద్ద పెద్దలతో మాట్లాడాలన్నా కూడా మాట్లాడుకుని చేసుకోవచ్చు. కాకపోతే మేము మాట్లాడలేదు. ఒకసారి మేమంతా ఈసారి వచ్చే వినాయక చవితికి పెద్దవాళ్ళంతా అందరిని పిలిపించి చేసుకునే దానికి
అంటే ఇంతవరకు మీరు పెద్దల దగ్గరికి వెళ్ళలేదు, ఏ చందా కావచ్చు, ఇటువంటి విషయాలకు ఏదైనా వెళ్ళారా?
పోయాము పోయాము మనం చేసాము. కొన్ని విధాల వలగా చేసుకొని మాట్లాడుకొని వచ్చాము. అంతగా ఇది లేకుండా రెస్పాన్స్ లేదు కాబట్టి మనం ఈసారి వచ్చే విధంగా ఘనంగా వైభవంగా చేసుకోవాలని మేము చేసుకుంటాం.
అదే ప్రకారం ఇక్కడ మరో సూర్య గారు అయితే ఉన్నారు.
సూరి సూరి
ఆయన అయితే చాలా యువతకైతే ప్రోత్సాహంగా అందరూ కూడా పనిచేస్తాము, మేము కలిసికట్టుగా ఉంటామని కూడా మనకు చెప్పుకొచ్చారు. అదే ప్రకారం సూర్య గారు, మీరైతే ఎన్నాళ్ళుగా ఇక్కడ వినాయక చవితి చేస్తున్నారు?
మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయక
గత పదిహేను సంవత్సరాలుగా వినాయక చవితి చేస్తున్నారు. ఎక్కడైనా సరే ఏదైనా గొడవలు కానీ ఇటువంటి మామూలుగా విఘ్నేశ్వరుని పూజ అంటేనే గొడవలతో మనకి చిన్న చిన్న శబ్ద ఇది వస్తూ ఉంటాయి, అవునా కదా అండి?
అవేం చేయడం
ఈ ప్రకారంగా అయితే ఈ మంగళంలో ఏ గొడవలు జరగలేదంటారు,
ఏ గొడవలు చేయలేదు.
మా మంగళంలో ఏ గొడవలు అయితే జరిగావు, మేము చేసుకోము. ఏ గొడవలు దానికి ప్రోత్సహించము మేము ఫస్ట్.
ప్రోత్సహించరు. ఎక్కడైనా గొడవ జరిగినా కూడా మీరు వెళ్ళి ఆపేసేటట్టుగా యువత ఉంటుంది, మంగళం యువత, అంతే కదా?
మా యువత ఎప్పుడు అట్టే సపోర్ట్ చేస్తాం.
ఓకే, ఇదే ప్రకారం ఈ బొమ్మ ఎన్ని రోజులు పెడుతున్నారు మీరు?
ఐదు రోజులు.
ఐదు రోజుల పూజతో విఘ్నేశ్వరుని సంతోషంగా నిమజ్జనం కార్యక్రమం చేస్తారు, అంతే కదా? ఓకే.